మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. మీ ఇంట్లో ఈ మొక్కను పెంచితే ఆగిపోయిన ధన సంపాదన మళ్ళీ పెరుగుతుంది. కొంతమంది ఎంతో డబ్బు గడిస్తారు. ఇలా ప్రతిరోజు లాభాలతో సంతోషంగా జీవిస్తారు. కానీ ఒక్కసారిగా వారి సంపాదన ఆగిపోతుంది. అలా సంపాదన ఆగిపోవటంతో ఏం చెయ్యాలో తెలియక అనేక ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటారు. కానీ మీ ఇంట్లో ఈ మొక్కను పెంచితే ఆగిపోయిన సంపాదన మళ్ళీ పెరుగుతుంది. పోయిన ఉద్యోగం మళ్ళీ వస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మరి ఆ చెట్టు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ధన సంపాదన ఒక్కసారిగా తగ్గిపోయినప్పుడు పరిహార శాస్త్రంలో చెప్పబడిన విధంగా ఇలా చేస్తే మళ్ళీ జీవితంలో డబ్బు సంపాదన పెరుగుతుంది. చాలామంది ఒకప్పుడు మేము బాగున్నామండి, బతికి చెడ్డామండి అని అంటుంటారు. ఒకప్పుడు బాగుండి ఇప్పుడు సంపాదన ఆగిపోతుంది. అలాంటి వారు మళ్ళీ పూర్వ వైభవం రావాలంటే మీ ఇంటి ఆవరణలో కరివేపాకు చెట్టును పెంచాలి. karivepaku chettu ఇంటి ఆవరణలో పెంచితే అది పెరుగుతూ ఉంటే క్రమక్రమంగా మీ డబ్బు సంపాదన కూడా పెరుగుతుంది. అందుకే కరివేపాకు చెట్టును ఇంటికి అదృష్ట చెట్టుగా చెప్తారు. మన పూర్వీకులు ఇంటికొక కరివేపాకు చెట్టును పెంచుకునేవారు. ఎందుకంటే ఇంట్లో కరివేపాకు చెట్టు పెంచుకుంటే ఆ ఇంట్లో పాడి పంటలు బాగా సమృద్ధిగా ఉండేవి. అలానే ధన సంపాదన కూడా పెరుగుతుంది. అందుకే ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు, ఎవరైతే ఉద్యోగం పోయి బాధపడుతున్నారు, అలాంటి వారు మీ ఇంట్లో కరివేపాకు చెట్టును పెంచండి. అది పెరుగుతుంటే మీ ఇంట్లో ఆదాయం కూడా పెరుగుతుంది. అంతేకాదు, ఇంట్లో కరివేపాకు చెట్టు ఉంటే అదృష్టం పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఏంటో తెలుసుకుందాం. మన భారతీయ ఆయుర్వేదం ఎంతో గొప్పది. కరివేపాకు మనకు చేసే మేలు అంతా ఇంతా కాదని ఆయుర్వేద గ్రంథాలు వివరిస్తున్నాయి. కరివేపాకు గురించి ఈ విషయం తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్నో ఔషధ గుణాలు ఉన్న కరివేపాకు చెట్టును ప్రతి ఇంటి పెరట్లో పెంచుకోవటం లేదా ఇంటి ముందు పెంచుకోవటం చాలా మంచిది. దాని యొక్క ఆరోగ్య రహస్యం ఏంటంటే దీని నుండి వీచే గాలి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. కరివేపాకు విషవాయువులను శుభ్రపరిచి స్వచ్ఛమైన గాలిని మనకు ప్రసాదిస్తుంది. ఇలా వైరస్ విజృంభిస్తున్న సమయంలో ఎవరింట్లో అయితే కరివేపాకు చెట్టు ఉంటుందో అలాంటి వారికి గాలిని శుద్ధి చేసి స్వచ్ఛమైన గాలిని అందిస్తుంది.
తద్వారా వైరస్ వల్ల కలిగే వ్యాధులు దరిచేరవు. అంతేకాదు, గాలి ద్వారా సోకే వ్యాధుల్ని మన ఇంట్లోకి రాకుండా karivepaku chettu అడ్డుకుంటుంది. అలానే సీజనల్గా కొన్ని వ్యాధులు అందరినీ ఇబ్బంది పెడుతుంటాయి. అలాంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ మన ఇంట్లోకి రాకుండా ఉండాలంటే ఈ మూడు మొక్కలు మన ఇంట్లో ఉంటే అస్సలు రావు. అందులో మొదటిది karivepaku chettu, తరువాత తులసి మొక్క, తరువాత కలబంద చెట్టు. ఇంట్లో చిన్నపిల్లలు, వృద్ధులు ఉంటే ఆ ఇంట్లో karivepaku chettu ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే చిన్నపిల్లలకు వ్యాధులు త్వరగా సంక్రమిస్తాయి. ఇలా ఇంట్లో karivepaku chettu ఉంటే ఆ ఇంట్లో అంత త్వరగా వ్యాధులు దరిచేరవు. ఊర్లో విషజ్వరాలు విజృంభిస్తున్న సమయంలో మన ఇంట్లో వారిని ఆరోగ్యంగా ఉండేలా karivepaku chettu చేస్తుంది. దీన్ని మన మహర్షులు పూర్వం గ్రహించి ప్రతి ఇంట్లో ఈ చెట్టును నాటుకోమని మానవజాతికి తెలియజేశారు. ఇదే ఆయుర్వేదం గొప్పతనం. అంతేకాదు, ఎక్కడైతే వాతావరణ కాలుష్యం ఎక్కువగా ఉంటుందో అలాంటి ప్రదేశాల్లో కరివేపాకు చెట్లను నాటినట్లయితే గాలిని శుభ్రపరుస్తుంది. కరివేపాకు సుగంధభరితమైన ఆకులు గల చెట్టు. ఇందులో కాల్షియం, ఫాస్ఫరస్, ఫోలిక్ ఆమ్లం, iron, vitamin A, vitamin B2, vitamin C, niacin దండిగా ఉంటాయి. ఇవి మన శరీరానికి చాలా అవసరం. కరివేపాకు ముదురు ఆకుల్లో ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి. లేత ఆకుల్లో సుగంధిత తైలం ఎక్కువగా ఉంటుంది. కరివేపాకును ముఖ్యంగా 5 విధాలుగా తీసుకోవచ్చు. అందులో ముఖ్యంగా కరివేపాకు ఆకుల రసాన్ని తీసి 2 స్పూన్లు గ్లాస్ మజ్జిగలో కలుపుకొని తాగవచ్చు. లేదా 4 స్పూన్ల కరివేపాకు ఆకుల రసాన్ని గ్లాస్ నీటిలో కలుపుకొని తాగవచ్చు. లేదా గుప్పెడు కరివేపాకు ఆకులను గ్లాస్ నీటిలో వేసి 10 నిమిషాలు మరిగించి కషాయం లేదా టీలా తాగవచ్చు. లేదా ఉదయం పరగడుపున 4 కరివేపాకు ఆకులను అంతే నమిలి మింగవచ్చు. లేదా 20 కరివేపాకు ఆకులను తీసుకొని శుభ్రంగా కడిగి అందులో చిన్న అల్లం మొక్క తరిగి వేసి దానికి కొంచెం నిమ్మరసం పిండి కొంచెం నీటిని కలిపి మిక్సీ వేయాలి. తరువాత ఆ మిశ్రమాన్ని గ్లాస్ నీటిలో కలిపి వడపోసుకొని పలుసుగా చేసుకొని తాగవచ్చు. ఇందులో కరివేపాకును ఏ విధంగా తీసుకున్నా మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ముఖ్యంగా మీరు ఏ పద్ధతిలో తీసుకున్నా ఉదయం పరగడుపున అయితే అధిక ఫలితం ఉంటుంది. ఇలా తీసుకోవటం వల్ల మన శరీరాన్ని వైరస్, బ్యాక్టీరియాల వల్ల కలిగే వ్యాధుల నుండి రక్షిస్తుంది. అధిక చెమటతో ముద్దయ్యేవారు కరివేపాకును ప్రతిరోజు ఆహారంలో భాగంగా తింటుంటే చక్కని ఫలితం ఉంటుంది. అధిక చెమట బారి నుండి రక్షిస్తుంది. అంతేకాదు, చెమట వల్ల వచ్చే చెడు వాసన రాకుండా చేస్తుంది. చాలామందికి చెమట అధికంగా వచ్చి దుర్వాసన వస్తుంది. అలాంటి వారు మజ్జిగలో కరివేపాకు ఆకుల రసం కలుపుకొని తాగుతుంటే దుర్వాసన క్రమంగా పోతుంది, అధిక చెమట రాకుండా చేస్తుంది. అదేవిధంగా చాలామంది శరీరంలో అధిక వేడితో బాధపడుతుంటారు. అలాంటి వారికి కరివేపాకు మంచి ఔషధంగా పనిచేస్తుంది. కరివేపాకుల రసాన్ని 3 లేదా 4 స్పూన్లు మజ్జిగలో లేదా మంచినీటిలో కలుపుకొని తాగుతుంటే శరీరంలో అధిక వేడి పోతుంది. అధిక వేడి వల్ల ఇతర సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి ఇలా తాగటం వల్ల శరీరంలో వేడిని సులభంగా తీసివేసి చలువను కలిగిస్తుంది. అందుకే కరివేపాకు చలువ అంటారు. ఈ రోజుల్లో కంప్యూటర్ ముందు కూర్చొని చేసే ఉద్యోగాలే అధికం. ఎక్కువ సమయం కంప్యూటర్ ముందు కూర్చోవటం వల్ల కంటి నరాలు బలహీనపడి అలసటకు గురి అయి కంటి చూపు సమస్యలు వస్తాయి. అలాంటి వారు ప్రతిరోజు ఇంటికి వచ్చాక 2 తాజా కరివేపాకు ఆకుల్ని 2 కళ్ళపై పెట్టుకొని కొంచెం సేపు రిలాక్స్ అయితే కంటి నరాలకు బలాన్ని ఇచ్చి నూతన ఉత్తేజాన్ని ఇస్తాయి, అలసటను దూరం చేస్తాయి. అంతేకాదు, ఇలా కంప్యూటర్ ముందు ఎక్కువసేపు పనిచేసేవారు నిత్యం మజ్జిగలో 2 స్పూన్ల కరివేపాకు ఆకుల రసం కలుపుకొని తాగుతుంటే కంటి నరాలకు బలం పెరుగుతుంది. ఎందుకంటే ఇందులో విటమిన్ ఏ దండిగా ఉంటుంది. ఇలా తాగుతుంటే కంటి చూపు కూడా పెరుగుతుంది. చాలామంది మొలలతో బాధపడుతుంటారు. మొలల సమస్య ఉన్నప్పుడు మంట, దురద, నొప్పి వల్ల ఎంతో బాధను అనుభవించాల్సి ఉంటుంది. అలాంటి వారు లేత కరివేపాకు ఆకుల రసానికి తేనె కలిపి తీసుకుంటుంటే మొలల సమస్య పోతుంది. 2 స్పూన్ల కరివేపాకు ఆకుల రసంలో అర స్పూన్ స్వచ్ఛమైన తేనె కలిపి ఉదయం పరగడుపున తీసుకోవాలి. ఇలా తగ్గే వరకు తీసుకోవాలి. ఎదిగే పిల్లలకు కరివేపాకులో ఉండే కాల్షియం ఎంతో మేలు చేస్తుంది. ఇది వారి ఎముకల ఎదుగుదలలో కీలక పాత్ర పోషిస్తుంది. పిల్లలు ఆహారంలో కరివేపాకు తినరు కాబట్టి పొడిలా లేదా రసాన్ని ఆహారంలో కలిపి తినిపించటం వల్ల సహజ పోషకాలు అందుతాయి. అంతేకాదు, ఇలా తినిపించటం వల్ల ఇందులోని విటమిన్ ఏ దృష్టిలోపాల్ని దూరం చేసి చూపును పెంచుతుంది. చిన్నపిల్లల్లో ఉండే దృష్టిలోపాల్ని దూరం చేస్తుంది. వగరుగా ఉన్నప్పటికీ సువాసన భరితంగా ఉండే కరివేపాకులో ఐరన్ దండిగా ఉంటుంది. ఇది శరీరానికి బలాన్ని ఇస్తుంది. ముఖ్యంగా రక్తహీనతతో బాధపడేవారు కరివేపాకును ఆహారంలో ఎక్కువగా తీసుకున్నట్లయితే ఎర్ర రక్త కణాల వృద్ధిని పెంచి రక్త వృద్ధిని కలిగిస్తుంది. ఇది మన శరీరానికి ఎంతో బలాన్ని కలిగిస్తుంది. కరివేపాకు పేగులకు, కడుపుకు బలాన్ని ఇస్తుంది. అంతేకాదు, శరీరానికి మంచి రంగును, కాంతిని ఇస్తుంది. చర్మ ఆరోగ్యాన్ని కాపాడి ఎంతో మేలు చేస్తుంది. ప్రస్తుతం షుగర్ వ్యాధి ప్రపంచాన్ని వణికిస్తుంది.
అందులో మన భారతదేశం కూడా ఉంది. ఆధునిక ఆహారపు అలవాట్లు, జీవనశైలి, కల్తీ ఆహారం వల్ల షుగర్ వ్యాధి చాలా మందిలో కనిపిస్తుంది. దీన్ని తగ్గించే సరి అయిన మందు లేనప్పటికీ మన భారతీయ ఆయుర్వేదంలో చెప్పబడిన విధంగా ఔషధ మొక్కల ద్వారా ఈ వ్యాధిని అదుపులో పెట్టుకోవచ్చు. షుగర్ వ్యాధిగ్రస్తులకు karivepaku ఆకులు దివ్య ఔషధంలా పనిచేస్తాయి. షుగర్ వ్యాధి ఉన్నవారు ఉదయం పరగడుపున 4 karivepaku ఆకుల్ని నమిలి మింగటం లేదా 2 స్పూన్ల karivepaku ఆకుల రసం తాగటం వల్ల రక్తంలో షుగర్ శాతాన్ని నియంత్రణలో ఉంచుతుంది. ఇక నోటిపూత, నోటిలో పుండ్లు, నాలుక కింద పుండ్లు చాలా మందిని తరచూ ఇబ్బంది పెడుతుంటాయి. అలాంటి సమయంలో 2 స్పూన్ల karivepaku ఆకుల రసాన్ని నోట్లో ఉంచుకొని 5 నిమిషాలు ఉంచుకొని ఊసేయండి. లేదా 2 karivepaku ఆకులను నమిలి రసాన్ని కొంచెం సేపు నోట్లో ఉంచుకొని ఊసేయండి. ఇలా రోజులో 4 సార్లు చేస్తే నోటిపోత, నోటిలో పుండ్లు, నాలుక కింద పుండ్లు పోతాయి. karivepaku మానసిక ఒత్తిడిని తగ్గించి మెదడుకు కాల్షియం సరఫరా చేసి ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది. కరివేపాకును నూరి స్పూన్ మోతాదులో తీసుకుంటే మన శరీరంలో ఉండే కొలెస్ట్రాల్, పొట్ట దగ్గర కొవ్వు కరిగిపోతాయి.